సీనియర్ జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు సీఎం చంద్రబాబు నాయుడు గారికి చెంపపెట్టు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎక్స్లో ఒక పోస్ట్ చేయడం కూడా జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు చంద్రబాబు నాయుడు గారికి పెద్ద చెంపపెట్టు. నిరంకుశంగా, అప్రజాస్వామికంగా, అరాచకంగా వ్యవహరిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి సుప్రీంకోర్టు గట్టిగా బుద్ధి కూడా చెప్పింది. ప్రాథమిక హక్కులకు, స్వేచ్ఛకు ఈ అరెస్ట్ తీవ్ర భంగకరమని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా అమరావతి నిర్మాణం పేరిట వేల కోట్ల అవినీతి నుంచి, తన పాలనా వైఫల్యాల నుంచి, క్షీణించి ఉండే లా అండ్ ఆర్డర్ పరిస్థితుల మీద తీవ్రంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ప్రజల దృష్టిని మళ్లించడానికి తన ఎల్లో ముఠాతో కలిసి చంద్రబాబు నాయుడు గారు కృత్రిమ వివాదాన్ని కూడా సృష్టించాడు. అబద్ధాలు, మోసాలతో కూడినటువంటి పాలన నుంచి మళ్లించడానికి తాను చేయని వ్యాఖ్యలను కొమ్మినేని గారికి ఆపాదించి దాని చుట్టూ తన ఎల్లో గ్యాంగ్ ద్వారా పథకం ప్రకారం విష ప్రచారం కూడా చేయించాడు. వాటిని పట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా రౌడీయిజం కూడా చేశారు. ఆస్తులను ధ్వంసం చేశారు. మహిళల నిరసన పేరుతో ఒక ముసుగు వేసుకుని సాక్షి మీడియా యూనిట్ ఆఫీసుల మీద, కార్యాలయాల మీద అరాచకంగా దాడులు కూడా చేయించారు. మీడియా స్వేచ్ఛను, ప్రజాస్వామ్యాన్ని కాలరాశారు కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ నాయుడు గారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్లో పోస్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడు గారు తన తప్పును తెలుసుకోకుండా ఇంకా ఆ వ్యాఖ్యలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, సాక్షి మీడియాకు ఆపాదిస్తూ జుగుత్సాకరంగా నిన్న మాట్లాడడంతోనే ఆయన రాజకీయ లబ్ధి కోసం ఈ కుట్ర పన్నాడని చెప్పేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎవరో ఒక విశ్లేషకుడు వ్యాఖ్యలతో యాంకర్గా వ్యవహరించినటువంటి కొమ్మినేని గారికి ఏం సంబంధం అని చెప్పేసి ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చారంటే ఆర్డర్ చంద్రబాబు నాయుడు గారి కుట్రను బద్దలు చేసింది, ఎండగట్టింది. తద్వారా ఆంధ్రప్రదేశ్లో అక్రమ అరెస్టుల అంశం మరోసారి దేశం దృష్టికి వెళ్ళింది. వక్రీకరణలు, అబద్ధాలు ఎల్లకాలం చెల్లుబాటు కావు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు తన ట్వీట్లో చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా వాళ్ళ ఎల్లో మీడియాని, కూటమి ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించడం కూడా జరిగింది.